నమస్కారం, నేను మీ పల్లోలి శేఖర్ బాబు. నీళ్ళు లేని గ్రామాల్లో రామ్కో సిమెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారో చూడండి. కొలిమిగుండ్ల మండలంలో ముప్పై ఆరు గ్రామాలు ఉన్నాయి. అందులో కొలిమిగుండ్ల ప్రధానమైనది. కొలిమిగుండ్ల మండలం కలవటాల గ్రామ పరిధిలో రామ్కో సిమెంట్ పరిశ్రమ యాజమాన్యం రామ్కో సిమెంట్ పరిశ్రమను ఏర్పాటు చేసి సిమెంటును ఉత్పత్తి ప్రారంభించింది. పరిశ్రమ ప్రారంభమైనప్పటి నుంచి గ్రామాల అభివృద్ధికి సిఎస్ఆర్ నిధులు కేటాయించి గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తుంది. ప్రస్తుత వేసవిలో కొలిమిగుండ్ల మండలంలో త్రాగునీటి ఎద్దడి నెలకొంది. ఈ సమస్యను గుర్తించిన సిమెంటు పరిశ్రమ యాజమాన్యం గ్రామాలకు వాటర్ ట్యాంకులను ఏర్పాటు చేసింది. కొలిమిగుండ్ల మండలంలో ఐదు వాటర్ ట్యాంకులు, సంజామల మండలంలో మూడు వాటర్ ట్యాంకులు, మొత్తం ఎనిమిది వాటర్ ట్యాంకులు రామ్కో సిమెంట్ పరిశ్రమ యాజమాన్యం ఏర్పాటు చేసి ప్రజలకు సకాలంలో త్రాగునీటిని సరఫరా చేస్తోంది. ప్రజల సంక్షేమమే రామ్కో సిమెంట్ పరిశ్రమ యాజమాన్యం లక్ష్యమని Ramco cement unit head Reddy Nagaraju తెలిపారు. ట్యాంకర్లు ఏర్పాటు చేసి త్రాగునీరు అందిస్తున్న రామ్కో సిమెంట్ పరిశ్రమకు ప్రజలు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. సమర్పణ పల్లోలి శేఖర్ బాబు.